Audio Jungle.
Bhaskar గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సార్ ఏంటి మొన్న రింగ్ రోడ్లో ఏదో ఇష్యూ అయిందని చెప్పారు నాకు. మొన్న నుంచి ఫోన్ చేద్దాం అనుకున్నా, ఒకసారి మాట్లాడదాం.
అవును సార్, నిన్న మార్ అవును సార్ నిన్న మార్నింగ్ అనకాపల్లిలో మనం ఒక హండ్రెడ్ ఫిఫ్టీ వెహికల్స్తో కోంట్రం రోడ్డు ఇన్స్పెక్షన్కి వెళ్ళాం సార్. ప్రతిదీ ఇక్కడ ఫోటోలు తీసుకుంటూ గొయ్యలు ఉన్న దగ్గరంతా ఎక్కడైనా విలేజ్ సెంటర్లో వస్తే ఆ విలేజ్ వాళ్ళు కూడా కలిసి మాతో మాట్లాడేట్టుగా ఉండింది సార్. దాంతో పోలీసు వాళ్ళు కూడా ఒక బైక్తో మాతో ఫాలో అయ్యారు సార్.
ఫాలో అవుతూ ఉండిండ్రా?
ఫాలో అవుతూ వాళ్ళు ఏం చేశారంటే ఈ అక్కడక్కడ ఈ బస్సుల్లో ఉన్న జనము, ఈ కారుల్లో ఆటోల్లో ఇలా వెళ్ళే వాళ్ళు బాబు మీరైనా పట్టించుకోండి అని చెప్పి ఇలా అందరూ ఎంకరేజ్ చేయడం బాగా మంచి రెస్పాన్స్ వస్తూ వచ్చింది సార్. మేము వెళ్తూ ఉన్నప్పుడు ముందుగా ఒక ఆటో కూడా గొయ్యిలో పడి మా ఫ్రంట్లోనే పోతూ పోతూ యాక్సిడెంట్ అయి పడిపోయింది సార్.
అయ్యో,
అంటే మన మన కుర్రోళ్ళందరూ కలిపి జన సైనికులందరూ కలిపి వెంటనే ఆటోని అట్నే లేపి పెట్టి అతన్ని పాప మా ముందే జరిగింది సార్.
నేను మీరు వెళ్తుండగా జరిగింది యాక్సిడెంట్? మీ ముందు జరిగిందా యాక్సిడెంట్? అయ్యో, దెబ్బలు తగిలినాయి ఎవరికైనా?
అలాగే ఒక
దెబ్బలు తగిలినాయి ఎవరికైనా?
లేదు సార్, డ్రైవర్కి చిన్న గీత కొట్టుకున్నాయి, ఆటో లోపల ఉండిపోయాడు. మన కుర్రోళ్ళు ఎక్కువ ఉన్న దానివల్ల సైనికులు జన సైనికులందరూ ఆటో నల్లక్కలు లేపి పక్కన పెట్టేశాం సార్. ఆనాక ఆ సీట్లు గీట్లని సర్దిచ్చి అతను పంపించాము. అలాగే ఒక లేడీను జెంట్లు కూడా బైక్లో వస్తా చిన్నగా గొయ్యిలో పడి స్లిప్ అవుతే లేడీకి మాత్రం చిన్నది గీక్కునింది. వాళ్ళు వెంటనే వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది సార్. అలాగే అన్ని ఊర్లు రౌండ్స్ వేసుకుంటూ సిటీలోకి ఎంటర్ అయ్యాం లంచ్ టైంకి. సిటీలో ఒక సెంటర్లో మనం ప్లాన్ చేసి ఉన్నాము. బాగా రోడ్లన్నీ బాగా గోతులు పడిపోయి గుంటలు పడిపోయి ఉన్నాయి. ఆడకు వచ్చేటప్పటికి ఏంటంటే నాలుగు జీపుల్లో మూడు జీపులు సార్, మూడు జీపులు ఒక పదహైదు మంది వచ్చి మీరు మీకు పర్మిషన్ లేదు తిరగడానికి లేదన్నారు. మేము ఆర్గ్యుమెంట్ చేసాం సార్, మాకు వచ్చి దీనికి పర్మిషన్ పెట్టాల్సిన అవసరం లేదు, మేము ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది పెట్టలేదు, అలాగే మేము ఎక్కడ కూడా రెండు నిమిషాలు ఆగి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతున్నాము అని అంటే సార్ అర్థం చేసుకోండి మాకు పైన నుంచి ప్రెజర్ ఉందని చెప్పి ఇంకా వాలంటీర్గా తీసుకొని వెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు సార్. ఇంతలోపల వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సార్ అని చెప్పి పక్కకి వెళ్ళిపోయి భాస్కర్ గారు మీరు అర్థం చేసుకోండి మాకు ఎక్కువ ప్రెజర్ ఉందన్నారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, పబ్లిక్ న్యూసెన్స్ ఏమైనా చేశామా, లేదు పబ్లిక్ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా అట్లని చెప్పి కొంచెం ఆర్గ్యుమెంట్ చేసేకాడికి ఈ వాట్సాప్లో మెసేజ్ వెళ్ళి రూరల్లో నుంచి ఇంకొక వంద నూట యాభై మంది మన జనం మన జన సైనికులందరూ వచ్చేసారు సార్, లీడర్లు అందరూ. పోలీస్ స్టేషన్ ముందు కేకలు అవన్నీ పెట్టి వెంటనే రిలీజ్ చేయాలని అరుపులు కేకలు వచ్చేకాడికి ఓ పది నిమిషాల్లో సిఐ గారు ఉండి మీరు ఫర్దర్గా ఎక్కడ చేయకూ చేయబాకండి సార్, మా ఉద్యోగం పోద్ది, మిమ్మల్ని పంపిస్తామని చెప్పి.
వాళ్ళకి ఉద్యోగాలు ఎలా, వాళ్ళ సంబంధం ఏంటి అసలు? మన నిరసన తెలపడం మన హక్కు కదా అది.
అంటే ఎమ్మెల్యే గారు ఎక్కువ ప్రెజర్ పెట్టినట్టు తెలిసింది సార్ నాకు తర్వాత.
నేను ఒకసారి మీరు మీరు బాగానే ఉన్నారు కదా ప్రస్తుతం, మీకు మీకేం దెబ్బలు ఏం తగలేదు కదా?
ఆ, ఏం ప్రాబ్లం లేదు సార్, నాకేం ఇబ్బంది లేదు సార్, బాగానే ఉంది
ఓకే. నేను ఇప్పుడు ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వబోతున్నా, ఒకసారి మీతో అది ఒకసారి మేము మాట్లాడాం సార్. జాగ్రత్త సార్ మీరు. All the best, please be take take care, all the best.
sir. Sir
Thank you sir, thank you very much.
thank you sir, నమస్తే సార్, thank you sir.
నమస్కారం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.